So hi guys, Bhakta Kannappa movie కోసం ప్రభాస్ అన్న ఒక్క రూపాయి కూడా పైసలు తీసుకోలేదు, రెమ్యునరేషన్ తీసుకోకుండా ఈ సినిమాలో నటిస్తున్నాడని న్యూస్ అయితే గట్టిగా అయితే స్ప్రెడ్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. అది నిజమా లేదా ఈ వీడియో అయితే మనమైతే డిస్కస్ చేద్దాం. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ప్రభాస్ అన్న నిజమే ఈ సినిమాలో అయితే ఒక్క రూపాయి కూడా రెమ్యునరేషన్ తీసుకోకుండా నటిస్తున్నాడు. ఎందుకంటే ఈ మూవీ స్టోరీ కావచ్చు, ఇంకా ఈ మూవీ కావచ్చు, ఈ మూవీలో నటించడానికి మన కృష్ణం రాజు డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. అందుకోసం ప్రభాస్ అన్న అయితే ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఈ సినిమాలో అయితే నటిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, చూడాలి ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చారో. ఈ మాట మన ప్రభాస్ అన్న అస్సలు కానీ లేదు, మంచు విష్ణు అయితే చెప్పడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు ఇంటర్వ్యూలో. చూడాలి మరి, ఒక్క రూపాయి కూడా తీసుకోలేదంట, ఇస్తే మంచు విష్ణు పైసలు ఇస్తే చంపేస్తా అని ప్రభాస్ అన్న అయితే చెప్పడం అయితే జరిగింది. చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. అదే ఇంటర్వ్యూలో మన మంచు విష్ణు అన్న ఇంకొక మాట అయితే చెప్పడం జరిగింది. జోగా చెప్పిండు ఏమో ప్రభాస్ అన్న, నీ బాడీలో నేను సగం కూడా లేదని మన ప్రభాస్ అన్న జోగా చెప్పిండు అనుకుంటా. కానీ అదే మాటని ఇంటర్వ్యూలో అయితే మన మంచు విష్ణు అన్న అయితే చెప్పడం అయితే జరిగింది. ప్రభాస్ నా బాడీలో సగం కూడా లేడు, చాలా బక్కగా సన్నగా అయిపోయి ఉండని చెప్పడం అయితే జరిగింది. ముందే మంచు ఫ్యామిలీకి సరై హిట్ పడి దశాబ్దాలు ఎన్నో సంవత్సరాలు అయింది. ఇలాంటి మాటలు మాడి మాటలు చెప్పి ప్రభాస్ ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే రచ్చ దుబ్బిండి అని చెప్పుకోవచ్చు. ఫ్యాన్స్కి అయితే చాలా కోపం వచ్చింది, గట్టిగా అయితే వేసుకుంటున్నారు మన మంచు విష్ణు అన్నని. నీకు హిట్ లేదు, ఏదో పుణ్యం కొద్ది ప్రభాస్ అన్న నీ సినిమాలో నటిస్తే ఏదో ఒక రికార్డ్ పెడతావంటే నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు ఏంది అని చాలా ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అయితే గట్టిగా అయితే ట్రోలింగ్ అయితే స్టార్ట్ చేసి అని చెప్పుకోవచ్చు. ఇది మన భక్త కన్నప్ప మూవీ నుంచి వచ్చిన రీసెంట్ గా ఇంటర్వ్యూలో చెప్పిన మన మంచు విష్ణు అన్న ప్రభాస్ అన్న ఏ ఒక్క రూపాయి కూడా ఈ సినిమా కోసం అయితే తీసుకుంటలేడు. ఇంకా ఈ విషయం అయితే చెప్పడం జరిగింది. ఈ విషయం మీద మీ హానెస్ట్ జెన్యున్ ఒపీనియన్ అంటూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. డెఫినెట్ గా వీడియో నచ్చింది అనుకున్నా, తెలిసిందే కదా ఏం చేయాలో.